హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. గుత్తి మసాలా కూరను చూపిస్తున్నాను, అది బీరకాయతోటి. ఈ కూర అన్నంలోకి, రొట్టెల్లోకి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కేజీ బీరకాయలను తీసుకొని బాగా కడిగి వాటి మీద తొక్కని తీసుకోవాలి. తొక్క తీసిన తర్వాత నేనైతే బీరకాయలను ఒకసారి మళ్ళీ కడిగి పెట్టుకున్నాను. బీరకాయలని ఎప్పుడూ కోసే విధంగా కాకుండా చూపించిన విధంగా రెండు అంగుళాల పొడుగ్గా కట్ చేసుకోవాలి. వాటిని చూపించిన విధంగా గుత్తిలాగా కట్ చేయాలి. ఒకవైపు కట్ చేసిన తర్వాత తిరగేసి ఇంకోవైపు కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. దాంట్లో మసాలా పెట్టడానికి వీలుగా గుత్తిలాగా వస్తుంది. ఇదే విధంగా అన్ని బీరకాయలని కూడా రెండు అంగుళాల పొడుగు ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. వాటన్నిటిని చూపించిన విధంగా గుత్తిలాగా కట్ చేసుకోవాలి. బీరకాయ గుత్తి మసాలా కోసం ఒక స్టఫింగ్ని తయారు చేసుకుందాం. ఒక ఇంచు అల్లం ముక్క, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, నాలుగు పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. గుప్పెడు కొబ్బరి ముక్కలను కూడా తీసుకోవాలి. వీటితో పాటు ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూన్ ఎండుకారం, ఒక స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ తెల్ల నువ్వులు. ఈ నువ్వుల జాగాలో మీరు గసగసాలను కూడా తీసుకోవచ్చు. ఆరు లవంగాలు. ఈ ప్లేట్లో చూపించిన వాటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న మిక్సీ జార్లో అన్నీ వేసుకున్నాను. మూత పెట్టి వాటిని పొడి చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత పొడి చూపించిన విధంగా ఉండాలి. ఈ పొడిలో మనం తరిగి పెట్టుకున్న ఉల్లి, అల్లం, వెల్లుల్లి, కొబ్బరిని దీంట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టి వాటన్నిటిని మెత్తగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపించిన విధంగా పేస్ట్ ఉండాలి. ఈ పేస్ట్లో ఒకటిన్నర స్పూన్ సాల్ట్ని వేసుకొని మళ్ళీ ఇంకొకసారి అన్నీ బాగా కలిసేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ రుబ్బిన పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్లోకి చూపించిన విధంగా మసాలా ముద్దని పెట్టి దాన్ని తిరగవేసి మళ్ళీ వేరే సైడ్ కూడా మసాలా ముద్దని పెట్టుకోవాలి. బీరకాయలు తరిగినప్పుడే జాగ్రత్తగా తరుక్కోవాలి, అప్పుడు గుత్తిలాగా వస్తుంది. ఈ మసాలా ముద్దని అన్ని బీరకాయ ముక్కల్లోకి పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మిగిలిన మసాలా ముద్దని పక్కన పెట్టి ఉంచుకోవాలి.
పొయ్యి మీద కడాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా కడాయిలో పేర్చుకోవాలి. అన్ని బీరకాయల్ని కడాయిలో వేసిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వేరే నీరు పోయకూడదు. బీరకాయల్లో ఉన్న నీరే బయటకు వచ్చి బాగా ఉడుకుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి బీరకాయ ముక్కల్ని జాగ్రత్తగా పక్కకి తిప్పుకోవాలి. లేకపోతే అవి గుత్తిపాళంగా రావు, విడిపోతాయి. బీరకాయల్లో నూనె కొంచెం బయటికి వచ్చిన తర్వాత బీరకాయ ముక్కల్లో పెట్టగా మిగిలిన మసాలా ముద్దని ఈ బీరకాయ ముక్కల్లో వేసుకోవాలి. వేస్తున్నప్పుడు మీద లేయర్ లాగా పరుచుకొని మూత పెట్టుకొని కూరని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. మీరు రొట్టెల్లోకి కూర చేయాలి అనుకున్నప్పుడు కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆపుకోవాలి. అన్నంలోకి తిన్నట్టయితే కొంచెం డ్రైగా అయినా పర్వాలేదు, మీ చాయిస్ని బట్టి చూసుకోవాలి. కారం ఉప్పు మీకు కావాలంటే ఈ టైంలో కలుపుకోవచ్చు. కూర దగ్గర పడింది, స్టవ్ ఆపుకోవాలి. ఎంతో రుచిగా ఉండే బీరకాయ గుత్తి మసాలా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.